ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఆడ మాట్లాడినా ఇక్కడ మధ్యలో మాట్లాడదు. కేటీఆర్ నమ్మకం ఇచ్చిన.
తమ్ముడు ఒక వీడియో తీద్దాం. నగర్ స్థానిక టౌన్లో న్యూ మోతీనగర్ పద్దెనిమిదో డివిజన్లో పరిస్థితి చూస్తే ఈ విధంగా ఉంది. అయితే ఈ విధంగా కావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇదంతా చెరువు, లెఫ్ట్ రైట్ రెండు బ్రిడ్జికి లెఫ్ట్ రైట్ రెండు చెరువులు. అయితే ఈ చెరువుని కబ్జా చేసి కొంతమంది కబ్జాకోరులు ఆ యొక్క ప్లాట్లు చేస్తున్నారు. వాటర్ అంటే వాటర్ స్టోరేజ్ కావాల్సినవి మొత్తాన్ని ప్లాట్లతో నింపేసి అక్కడ ఉన్నటువంటి చెరువుని కబ్జా అవుతుంది. కాబట్టి దయచేసి మహబూబ్నగర్లో ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు, మరి ముఖ్యంగా స్థానికులు, పెద్దలు, గౌరవనీయులు మరి కమిషనర్ గారు సుపరిచితులు కాబట్టి దయచేసి ఈ యొక్క చెరువు పైన తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఉన్నటువంటి ఆ మోతీనగర్కి రాకపోకలు చిన్న వర్షం పడినా పెద్ద వర్షం పడినా గత మూడు నెలల నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఆ వర్షాలకు కారణంగా రాకపోకలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇక్కడికి ఇల్లులకి వాటర్ పోతున్నాయి. అదేవిధంగా ఆ రాక ఆ యొక్క పేషెంట్స్కి లేకపోతే ఎవరికైనా ఏదైనా ఆపద జరిగితే వెంటనే తీసుకుపోవడానికి అంబులెన్స్ కూడా రావట్లే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి కమిషనర్ గారు మీరు మా మోతీనగర్ పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఈ యొక్క మంచి ఇక్కడ మాకు రాకపోకలను సరళం చేయాలని కోరుతూ ఈ యొక్క న్యూ మోతీనగర్ నివాసి కాశీపురం ప్రసాద్.